అందరికీ నమస్కారం అండి. ఈరోజు అవధానులు జగన్నాథరావు రచించిన తిలాదానం తలో పిడికెడు అనే కథ గురించి విందాం. నాగపూర్ నగరానికి తలమానికమని చెప్పుకోవచ్చు ఆ ఆఫీస్ భవనాన్ని. అందంగా ఆధునాతనంగా కట్టిన ఆఫీసు ఘనత వహించిన గవర్నమెంట్ వారికి చెందినది. మామూలుగా నిశ్శబ్దంగా ఉండే ఆ ఆఫీసు వాతావరణంలో రెండు పెద్ద మార్పులు ఒకే రోజు జరిగి పెద్ద సంచలనాన్ని రేపాయి. అందులో మొదటి మార్పు 10 ఏళ్లుగా సెక్షన్ హెడ్గా పనిచేస్తున్న రంగనాథం గారు రిటైర్ కావడం. రెండో మార్పు అంతవరకు సీనియర్ క్లర్క్గా పనిచేస్తున్న సుబ్బారావు సెక్షన్ హెడ్గా ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం. వీడ్కోలు పార్టీతో సహా తతంగమంతా జరిగిపోయింది. రంగనాథం గారు బహుమతిగా ఇచ్చిన కొత్త శాలువా తీసుకుని శేష జీవితాన్ని ఎలా ఎదుర్కోవాలో అని ఆలోచించుకుంటూ ఇంటి ముఖం పట్టారు. అంతవరకు బ్రతిమాలించుకుని పనిచేయడం తప్పించి తనంత తానుగా పనిచేయడం అలవాటు లేని సుబ్బారావు మన్నాటి నుండి ముష్కరుల్లాంటి ముగ్గురు ఆఫీసర్లని, కింకరుల్లాంటి 20 మంది టైపిస్టుల్ని ఎలా ఎదుర్కోవాలో అని ఆలోచించుకుంటూ బెంగతో ఇంటి ముఖం పట్టాడు. ఉదయాన్నే 9:30 కల్లా ఆఫీసుకు వచ్చిన సుబ్బారావుకి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఆ రంగనాథం గారు అనుక్షణం అలా ఎందుకు నీటి నుండి బయటపడిన చేపలా కొట్టుకునేవాడో. కాస్త 5-10 నిమిషాలు ఆలస్యం మినహాయించి రమారమిలో అందరూ టైపిస్టులు టైంకి వచ్చేశారు. అన్ని సెక్షన్ల నుండి వచ్చిన టైపు చేయాల్సిన కాగితాల ముందు ట్రేలో నిండు గర్భిణిలా ఉంది. ఆ కాగితాలని అందరు టైపిస్టులకి సమంగా పంచి ఇయ్యడానికి గంట పట్టింది సుబ్బారావుకి. ఎడతెరిపి లేకుండా టైప్ మిషన్లు చేస్తున్న చప్పుడు వీనుల విందుగా వినపడసాగింది. ఎంతో సందడిగా ప్రారంభమైన టైప్ మిషన్ల చప్పుళ్లలో గంట అయ్యేసరికి లయ తప్పడం ప్రారంభమైంది. క్యాంటీన్కి, వాష్రూమ్కి, నాయుడు బడ్డీ కొట్టుకి రాకపోకల ప్రవాహం మొదలయ్యింది. ఒంటి గంట అవడం భయం. అందరూ పనిని ఆపు చేసి 1:30 ఎప్పుడవుతుందా అని ఎదురు చూడడం మొదలుపెట్టారు. అప్పుడు సుబ్బారావుకి తెలిసింది రంగనాథం గారు ఎప్పుడూ ఒడ్డున పడేసిన చేపలా ఎందుకు కొట్టుకునేవాడో. సెకండ్ హాఫ్లో పనితో పాటు ఫోన్ల రత కూడా ప్రారంభమైంది. కాగితం పంపించిన ప్రతి వాడికి టైపు చేసిన కాగితాలు కావాలి. ప్రతి ఒక్కరి పని అర్జెంటే. పని పూర్తయిన వారి కాగితాలు పంపించి అవన్నీ వారికి సర్ది చెప్పేసరికి తల ప్రాణం తోకకి వచ్చింది సుబ్బారావుకి. సరిగ్గా 4 అయ్యేసరికి కొత్తగా జాయిన్ అయిన నలుగురు కుర్రాళ్ళు టైప్ మిషన్లకి జుబ్బాలు తొడిగేశారు క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్ళడం కోసం. లలిత, రంగారావు మామూలుగా అడిగి ఇళ్లలో అర్జెంటు పనులుండడం వల్ల ముందుగా వెళ్ళిపోయారు. ఆఖరి మెషిన్ చప్పుడు కూడా 4:30కు ఆగిపోయింది. 5 గంటలయ్యేసరికి సుబ్బారావు, ప్యూన్ వీరాస్వామి తప్ప మిగిలిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇంకా తాళం వేసి ఇంటి మొహం పడదామనుకున్న సుబ్బారావుకి అరగంట క్రితం ఫోన్లో వినిపించిన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సింహగర్జన జ్ఞాపకం వచ్చింది. ఉదయం 10:30కి తను ఇచ్చిన కాగితాల టైప్ కాపీలు టేబుల్ మీద ఉండాలని. 10 రోజుల తర్వాత వెళ్ళవలసిన మంత్లీ స్టేట్మెంట్కు అంత తొందర ఏమిటో ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా అర్థం కాలేదు సుబ్బారావుకు. నీరసంగా సిగరెట్ వెలిగించి మిషన్ ముందు కూర్చున్నాడు మిగిలిపోయిన 2 పేజీల టైపింగు పూర్తి చేయడానికి. ఆఫీసులో హోదాతో పాటు సుబ్బారావుకి తలనొప్పి కూడా ప్రారంభమైంది. కొత్త బాధ్యత తీసుకున్న మొదటి 2-3 రోజుల్లో అంతగా గమనించలేదు. కానీ రాను రాను తల బద్దలయ్యే పరిస్థితి వచ్చేసరికి గత్యంతరం లేక డాక్టర్ వద్దకు వెళ్ళాడు సుబ్బారావు. డాక్టర్ ఫీజులకి మందులకి కలిపి 300 ఖర్చు అయింది. పాత కళ్ళజోడు స్థానంలో కొత్త కళ్ళజోడు వచ్చింది. కళ్ళ డాక్టర్తో పాటు పళ్ళ డాక్టర్ కూడా యథోచితంగా 50 రూపాయలు లాగేశాడు 2 పళ్లతో కలిపి. ఇన్ని వైద్యాలు జరిగినా రవ్వంత గుణం కూడా కనిపించకుండా తలనొప్పి మాత్రం అలానే ఉండిపోయింది. ఖాళీ అయిన ఆఫీసుని, టైప్ చేయవలసిన కాగితాల్ని చూసి సుబ్బారావు గుండె బేజారెత్తిపోయింది. ఆ వీరాస్వామి, అయ్యర్ కొట్లోంచి హాఫ్ కాపీ, నాయుడు కొట్లోంచి 2 సారిడన్ మాత్రలు పట్రా అంటూ టైప్ మిషన్ ముందు కూర్చున్నాడు సుబ్బారావు. ముఖ్యమైన కాగితాల టైపింగ్ పూర్తి చేసేసరికి రాత్రి 8 అయ్యింది. 2 గంటల క్రితం మింగిన సారిడన్ టాబ్లెట్లు ఎక్కడికి పోయాయో అర్థం కాలేదు సుబ్బారావుకి. విపరీతమైన తలనొప్పి వల్ల తాళం వేసి బయటపడేసరికి జ్ఞాపకం వచ్చారు రిటైర్డ్ సెక్షన్ హెడ్ రంగనాథం గారు. ఎన్ని పనులతో సతమతమవుతున్నా ఒక్కరోజు కూడా తలనొప్పి మాటెరగని ఆయన ఆరోగ్య రహస్యం కనుక్కోవాలనిపించింది సుబ్బారావుకి. వెంటనే సైకిలు ఆయన ఇంటి ముఖంగా తిప్పాడు. రంగనాథం గారిచ్చిన కాఫీ కానిచ్చిన తర్వాత అసలు విషయాన్ని బయటపెట్టాడు సుబ్బారావు. తెలియని ఇంగ్లీష్ మాటకి అర్థం ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో దొరికినంత ఈజీగా తలనొప్పి పోవడానికి మార్గం చెప్పేశారు రంగనాథం గారు. ఆ మర్నాడు ఉదయాన్నే ఆఫీస్కు వచ్చిన వెంటనే రంగనాథం గారి సలహా మేరకు 3 లెటర్స్ని టైప్ కొట్టాడు సుబ్బారావు. అందులో మొదటిది, ఆఫీసులో కాలు పెట్టిన దగ్గర నుండి ఆఫీస్ తాళం వేసే వరకు యూనియన్ పనుల మీద తిరిగే అప్పారావు మీద చర్య తీసుకోవలసిందిగా అర్థిస్తూ చీఫ్ ఇంజనీర్కు వ్రాసిన ఉత్తరం. రెండవది, పాడైపోయిన 4 టైప్ మిషన్లను, తిరగని 3 ఫ్యాన్లను వెంటనే బాగు చేయించకపోతే ఆఫీస్ పని స్తంభించిపోతుందని హెచ్చరిస్తూ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కు వ్రాసిన ఉత్తరం. మూడవది, సప్లై చేస్తున్న కాగితాలు, కార్బన్లు బాగులేకపోవడంతో టైప్ మిషన్లు తరచూ పాడైపోతున్నాయని వెంటనే కాగితాల క్వాలిటీ మార్చాలని అర్థిస్తూ స్టోర్స్ ఆఫీసర్కు వ్రాసిన ఉత్తరం. 3 ఉత్తరాలు సంతకాలు పెట్టి డిస్పాచ్ చేసి వచ్చిన తర్వాత ఎంతో హాయిగా అనిపించింది సుబ్బారావుకి. టైం చూసుకున్నాడు. సమంగా 12 అయింది. రోజూ మామూలుగా వచ్చే తలనొప్పి వచ్చి రంగనాథం గారిచ్చిన సలహాను మనసులో నిలిపింది. చూడు సుబ్బారావు, తిలాదానం తలో పిడికుడు అన్న ఆర్యోక్తి విన్నావా? నీవు అదే పద్ధతి అవలంబించు. ఎంత బ్రతిమాలినా పనిచేయని టైపిస్టులు, ప్రతి కాగితాన్ని అర్జెంటు అర్జెంటు అంటూ గావుకేకలు పెట్టే ఆఫీసర్లు, ఈ ఇద్దరికి మధ్య ఉండే నీలాంటి వాడికి తలనొప్పి రావడం సర్వసామాన్యమైన విషయమే. ఇలాంటి పరిస్థితుల్లో నీవు చేయగలిగిందల్లా ఒక్కటే, నీ తలనొప్పిని నీపై వారందరికీ సమంగా పంచిపెట్టేయడమే. ఆయన సలహా మేరకు తన సమస్యను ప్రస్తుతానికి మూడుగా విభజించి ఉత్తరాల ద్వారా తనకు ప్రతిరోజు వేధించే ముగ్గురు ఆఫీసర్లకు సమానంగా పనిచేశాడు సుబ్బారావు. ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి సాధారణంగా ఆ ముగ్గురు నుండి వినిపించే సింహగర్జనలు ఆ రోజు నుండి వినిపించలేదు. 5:30కు ఆఫీసు తాళం వేసి ఇంటి ముఖం పట్టాడు సుబ్బారావు ఈల వేసుకుంటూ. భార్య కోసం చాలా రోజుల తర్వాత కొన్న మల్లెపూల పొట్లాన్ని జేబులో వేసుకుని, నువ్వులు అంటే తిలలు దానం చేస్తే పట్టిన శని ప్రభావం తగ్గుతుందని మన వాళ్ళ నమ్మకం. దానం తీసుకున్న బ్రాహ్మణుడు కూడా ఆ నువ్వులను ఏదో రకంగా ఇంకొకరికి ఇచ్చేస్తూ ఉంటాడు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.